Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించి ఈరోజు మరి కమిషనర్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులతో వెబెక్స్ మీటింగ్ అనేది, అంటే ఆన్లైన్ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ మీటింగ్ లో మరి ఎవరైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో వారికి ప్రస్తుతం ఏపీ మెగా DSC 2025లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయుల ట్రైనింగ్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు వారికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఏపీ మెగా DSC 2025లో ఎవరైతే ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారో వారందరికీ కూడా శిక్షణా కార్యక్రమాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరగబోతూ ఉన్నాయంటూ మరి సమాచారం ఇచ్చారు. ఇక జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో ఏ ప్రాంతాల్లో ట్రైనింగ్ అనేది జరగబోతోంది అనే దానికి సంబంధించి కూడా మరి జిల్లా విద్యాశాఖ అధికారులు పత్రికా ప్రకటనలు కూడా విడుదల చేయడం జరుగుతోంది. కొన్ని జిల్లాలకు సంబంధించిన పత్రికా ప్రకటనను కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటగా మరి మెగా DSC 2025లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయుల శిక్షణా కార్యక్రమానికి సంబంధించి కమిషనర్ గారు ఏం చెప్పారు అనే విషయాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రోజు గౌరవ కమిషనర్ గారు మరియు SCERT director గారు ఎస్ఆర్పిలతో నిర్వహించిన జూమ్ మీటింగ్ లోని కొన్ని ముఖ్యమైన అంశాలు. ఎస్ఆర్పి అంటే స్టేట్ రిసోర్స్ పర్సన్స్. మరి ఎవరైతే మెగా DSC లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వబోతున్నారో వారిని స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అని అంటారు. వారితో జూమ్ మీటింగ్ అనేది జరిగింది. మరి ఆ జూమ్ మీటింగ్ లో కమిషనర్ డైరెక్టర్ గారు మరి వారికి ఏమేమి సూచనలు ఇచ్చారు, ఏమేమి చేయబోతున్నారు అనే వివరాలు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ వివరాలు మనం ఒకసారి ఇక్కడ చూద్దాం. అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు నూతన ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు ఉంటాయి. మరి ఈ రోజు ఉదయం మనం ఒక దినపత్రికలో 3 నుంచి 13వ తేదీ వరకు శిక్షణ ఉంటుంది అని చూసాం. మరి ఇప్పుడు దీంట్లో మరలా మనం మాటాన్ని చూస్తూ ఉన్నాం. యథావిధిగా అక్టోబర్ 3 నుంచి 10వ తేదీ వరకు శిక్షణా కార్యక్రమాలు ఉండబోతున్నాయి. ఇక శిక్షణా కార్యక్రమాల్లో చివరి రోజు అంటే అక్టోబర్ 9 నుండి అక్టోబర్ 9 మరియు 10వ తేదీల్లో మరి కౌన్సిలింగ్ జరుగుతుంది అంటూ కూడా ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఇక అకాడమిక్ క్యాలెండర్ అంటే ట్రైనింగ్ లో వేటి గురించి వారు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు అంటే అకాడమిక్ క్యాలెండర్, అలాగే టీచర్ హ్యాండ్ బుక్ THB అని ఇప్పుడు ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రతి ఉపాధ్యాయుడికి లెసన్ ప్లాన్స్ రాసే అవకాశం లేకోకుండా, అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే టీచింగ్ విధానం ఉండాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి టీచర్ కి కూడా టీచర్ హ్యాండ్ బుక్ అనేది అందించింది. దాని మీద అలాగే అసెస్మెంట్ బుక్లెట్ అంటే మరి ఎగ్జామ్స్ కూడా FA1, FA2, FA3, FA4 అని నిర్వహిస్తారు. అలాగే SA1, SA2 అనే పరీక్షలు కూడా నిర్వహిస్తారు. గతంలో ప్రతి ఎగ్జామ్ కు కూడా పేపర్స్ లో నిర్వహించే వాళ్ళు, కానీ ఈ విద్యా సంవత్సరం నుంచి అలా కాకోకుండా మొత్తం అన్ని పరీక్షలు కూడా ఒకే సబ్జెక్టుకు ఒక బుక్లెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ బుక్లెట్ లోనే పరీక్షలు మనం నిర్వహించి కరెక్షన్ కూడా అందులోనే చేసి మార్క్స్ కూడా అందులోనే వేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి అసెస్మెంట్ బుక్లెట్స్ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వడం జరిగింది. మరి వాటి మీద కూడా ట్రైనింగ్ అనేది ఇస్తారు. అంటే అకాడమిక్ క్యాలెండర్, అలాగే టీచర్ హ్యాండ్ బుక్, అలాగే స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ గురించి, తర్వాత LOC అంటే లెర్నింగ్ అవుట్కమ్స్, అంటే ప్రతి తరగతిలో కూడా ప్రతి పాఠం మనం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ప్రతి విద్యార్థి కూడా ఆ పాఠం విన్న తర్వాత దాంట్లో కనీస సామర్థ్యాలు అనేవి సాధించాల్సి ఉంటుంది. వాటినే మనం ఇక్కడ లెర్నింగ్ అవుట్కమ్స్ అంటాం. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. నెక్స్ట్ HPC అంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అన్నమాట. మనకు ప్రోగ్రెస్ కార్డ్స్ అనేవి గతంలో కేవలం మనకు పరీక్షల్లో వచ్చినటువంటి మార్కులను మాత్రమే ఇచ్చేవి. కానీ మరి గత విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం అయితే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేవి ఇస్తోంది. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ లో ఒక విద్యార్థికి సంబంధించిన సమస్త సమాచారం అందులో ఉంటుంది. అంటే కేవలం సబ్జెక్ట్ కు సంబంధించిన మార్క్స్ మాత్రమే కాకుండా ఆ విద్యార్థి యొక్క అభిరుచులు ఏంటి, ఆ విద్యార్థికి సంబంధించిన హాబీస్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఇలా పూర్తిగా ఒక విద్యార్థికి సంబంధించిన సమస్త సమాచారం అందులో ఉంటుంది. అందుకే వాటిని హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని అంటున్నాం. వాటి మీద అవగాహన కల్పిస్తారు. ఇక గ్యారంటీడ్ FLN, guaranteed FLN అంటే ఇక్కడ మరి literacy and numeracy, foundation literacy and numeracy. ప్రతి ఒక్క విద్యార్థికి కనీస సామర్థ్యాలు అవి మరి మ్యాథ్స్ లో కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇటువంటి వాటిలో కనీస సామర్థ్యాలు అనేవి ఉండాలి. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. నెక్స్ట్ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్స్, మరి ప్రతి నెలలో కూడా చివరి శనివారం మరి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్స్ అనేవి ఆ క్లస్టర్ లో ఉన్నటువంటి టీచర్స్ అంతా ఒక చోట చేరి మరి ఆ నెలలో జరిగినటువంటి విద్యా కార్యక్రమాల గురించి చర్చించడం, తర్వాత తదుపరి నెలలో తీసుకోబోయేటటువంటి చర్యలను డిస్కస్ చేస్తూ ఉంటారు. అటువంటి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ కు సంబంధించిన సమాచారాన్ని మరి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. తర్వాత వాల్యూ ఎడ్యుకేషన్, మనకు ప్రస్తుతం మరి విద్యా విలువలు అనేది కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తోంది. మరి మనకు చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా కొన్ని బుక్స్ అనేవి కూడా ప్రతి క్లాస్ కు తయారు చేసి విద్యార్థుల్లో విలువలు పెంపొందించడానికి వాల్యూ ఎడ్యుకేషన్ అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దాని మీద కూడా వారికి అవగాహన కల్పించడం జరుగుతుంది. వీటన్నిటి మీద మరి ట్రైనింగ్ లో అవగాహన అనేది కల్పిస్తారు. వీటి మీద శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ 25, 2026 నుండి అలాగే మే 5, 2026 వరకు మరోసారి శిక్షణ తరగతులు నిర్వహించాలని కమిషనర్ గారు అన్నారు. అంటే ఇప్పుడిచ్చే శిక్షణ కాకోకుండా వేసవి సెలవుల్లో కూడా మరోసారి శిక్షణ అనేది ఇవ్వబోతున్నారు. దాంతో పాటు జూన్ 5 నుండి జూన్ 10వ తేదీ వరకు టీపీడీ గురించి ఆన్లైన్ శిక్షణ కూడా ఉంటుంది అని తెలియజేశారు. టీపీడీ అంటే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. టోటల్ గా టీచర్ ప్రొఫెషనల్ గా డెవలప్ అవ్వడానికి కావాల్సినటువంటి ఆన్లైన్ శిక్షణ కూడా ఉండబోతోంది. దీక్ష ఇటువంటి యాప్స్ ద్వారా మరి ఆన్లైన్ లో కూడా ట్రైనింగ్ అనేది మరి టీచర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇక DSC శిక్షణా కార్యక్రమాల్లో భాగంగా అందరూ టీచర్స్ డ్రెస్ కోడ్ పాటించాలి. ఎవరైతే శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అవ్వబోతున్నారో వారంతా కంపల్సరీగా డ్రెస్ కోడ్ పాటించాలి, డిగ్నిటీగా ఉండాలి, అందరు ఇన్షర్ట్ చేసి డిగ్నిటీగా ఉండాలి. మన డ్రెస్ సెన్స్ మన డిగ్నిటీకి సింబల్. ఒక టీచర్ గా మంచి మోటివేటెడ్ గా ఉండాలి అంటూ మరి డైరెక్టర్ గారు సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం కొద్దిమంది డిఓలు కూడా వాట్సాప్ లో మెసేజ్ పంపిస్తున్నారు. All DSC selected candidates are requested to attend residential training from October 3rd to October 10th as shown above along with required number of. మరి ఏమేమి తీసుకువెళ్ళాలి అంటే డిగ్నిఫైడ్ డ్రెస్సెస్, మామూలు మంచి బట్టలు తీసుకువెళ్ళాలి. మీకు ఏమైనా మెడిసిన్స్ అనేవి అవసరం అయితే వాటిని తీసుకువెళ్ళాలి. వాటర్ బాటిల్ తీసుకువెళ్ళాలి. బెడ్ షీట్స్, షూస్ తీసుకువెళ్ళాలి. మరి లేటెస్ట్ ఆండ్రాయిడ్ ఫోన్ ట్రైనింగ్ కు తీసుకువెళ్ళాలి. ఇక ట్రైనింగ్ అనేది ప్రతి ఒక్కరికి compulsory, no exemption to any one. Training ఒకవేళ మీరు అటెండ్ కాకపోతే మీకు అలాట్మెంట్ అనేది, స్కూల్ అలాట్మెంట్ అనేది చేయమని కూడా కరాఖండిగా చెప్తూ ఉన్నారు. ఇక posting orders will be issued to trained persons only. ఇదే మనం చెప్పాం, ట్రైనింగ్ తీసుకున్న వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక report to course director at venue by 7 AM on October 3rd without fail. కాబట్టి అక్టోబర్ 3వ తేదీన ఉదయం 7 గంటల కల్లా మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇదే సమాచారాన్ని కొన్ని జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా పత్రికా ప్రకటన ద్వారా విడుదల చేస్తూ ఉన్నారు. మరి అటువంటి పత్రికా ప్రకటనలు కూడా మనం ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మనం తూర్పు గోదావరి జిల్లా సంబంధించి పత్రికా ప్రకటనలు చూస్తూ ఉన్నాం. అలాగే మిగిలిన జిల్లాలకు ఇటువంటి పత్రికా ప్రకటనలే ఇచ్చాయి. మరి వీటిని మనం ఒకసారి గమనించినట్లయితే మెగా DSC 2025 నందు ఎంపిక కాబడిన నూతన ఉపాధ్యాయులు వారికి అక్టోబర్ 3 నుండి అక్టోబర్ 10 వరకు నిర్వహించబడే ఇండక్షన్ ట్రైనింగ్ కు వారికి కేటాయించినటువంటి నిర్దేశిత ట్రైనింగ్ సెంటర్ నందు తప్పనిసరిగా హాజరు కావాలను. ట్రైనింగ్ కు సంబంధించి ఎవరికి ఏ విధమైన మినహాయింపు ఇవ్వబడదు. మరియు ట్రైనింగ్ క్యాంప్ నకు హాజరైన ఉపాధ్యాయులకు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మాత్రమే పాఠశాలల యందు చేరుటకు పోస్టింగ్ ఉత్తర్వులు ఇవ్వబడును. అక్టోబర్ 3 నుండి అక్టోబర్ 10 వరకు నిర్వహించబడే ఇండక్షన్ ట్రైనింగ్ కు హాజరు కాని అభ్యర్థులు తదుపరి విడతలో నిర్వహించే ఇండక్షన్ ట్రైనింగ్ కు హాజరై ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే వారి యొక్క పోస్టింగ్ ఆర్డర్లు పొందవలసి ఉంటుంది. కావున ఎంపిక కాబడిన ఉపాధ్యాయులు ఎవరు కూడా ఇండక్షన్ ట్రైనింగ్ కు గైహాజరు కావద్దని సూచించడమైనది. ఇండక్షన్ ట్రైనింగ్ కు హాజరయ్యే ఉపాధ్యాయులు వారి యొక్క దైనందిన అవసరాలకు సరిపడే అన్ని వస్తువులను వారి వెంట తెచ్చుకోవాలని, అనారోగ్యంతో మరియు ఏదైనా ఔషధాలను తీసుకునేటటువంటి వ్యక్తులు ఈ ట్రైనింగ్ పూర్తయ్యే వరకు సరిపడ మందులు తెచ్చుకోవాలని సూచించడమైనది. ట్రైనింగ్ హాజరయ్యే నూతన ఉపాధ్యాయులు వారి వెంట బెడ్షీట్స్ మరియు ఇతర వ్యక్తిగత సామాగ్రి, ఉదయపు వేళ జాగింగ్ నిమిత్తం రన్నింగ్ షూస్ మరియు ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ తప్పనిసరిగా తెచ్చుకొనవలెను. ట్రైనింగ్ క్యాంపు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా ఫార్మల్ డ్రెస్ కోడ్ ను పాటించవలెను అంటూ మరి ఇక్కడ పత్రికా ప్రకటన విడుదల చేయడంతో పాటు తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి మనం వెన్యూస్ కూడా చూస్తూ ఉన్నాం, ఎవరెవరికి ఏ వెన్యూ అనేది. కాబట్టి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వారు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకు సంబంధించినటువంటి వెన్యూస్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. వేదిక, ట్రైనింగ్ క్యాంప్ చిరునామా, కేటాయించబడిన ఉపాధ్యాయులు అంటూ మరి వేదిక 1 Sai Madhavi engineering college, school assistant Telugu, Hindi, English మరియు సంస్కృతం వారు. నెక్స్ట్ వేదిక 2 BVC engineering college, school assistant maths, physical science, biological science వారు. వేదిక 3 ISIS మహిళా ఇంజనీరింగ్ కాలేజ్, ఫిజికల్ ఎడ్యుకేషన్ వారు. వేదిక 4 GSL dental college, social studies school assistant వారు. వేదిక 5 RIFT engineering college, secondary grade teachers. అలాగే Sathya Sai Parimala polytechnic college, secondary grade teachers. అంటే ఎస్జిటిలకు 2 వెన్యూస్ ఇచ్చారు. మరి ఇందులో మీరు ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా మీకు తెలియజేస్తారు. మీరు ఏ వేదికకి అయితే వెళ్ళాలో ఆ వెన్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. Next venue 7 GSL dental college, PGT మరియు టీజీటీ ఉపాధ్యాయులందరికీ ఇది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వెన్యూస్ ఎవరికైతే కేటాయించారో వారు అక్కడ హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇదే విధంగా ఎలాగైతే తూర్పుగోదావరి జిల్లా వారు విడుదల చేశారో అలాగే మిగిలిన జిల్లాల వారు కూడా పత్రికా ప్రకటనలు విడుదల చేస్తూ ఉన్నారు. సేమ్ ఇదే సమాచారంతోనే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చిత్తూరు జిల్లాకు సంబంధించి మరి విడుదల చేశారు. చిత్తూరు జిల్లాలో మొత్తం 6 సెంటర్లలో మరి నిర్వహిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వారైతే వారు కూడా ఇక్కడ వెన్యూస్ ను చూసుకోవచ్చు. Number 1 Sri Venkateswara college, English, Telugu, Urdu, Tamil, Hindi school assistants. RK international school, గణితం, physics, biology school assistants. International Delhi public school, social studies school assistants మరియు ఫిజికల్ ఎడ్యుకేషన్ వారు. ఇక Vishwam school Jeevakona Tirupati, Medji school, Adisankara engineering college, ఈ 3 స్కూల్స్ ఎస్జిటి వారికి కేటాయించడం జరిగింది మరి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వారికి. ఇదే విధంగా మరి మరో జిల్లా కూడా ఇక్కడ విడుదల చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వెన్యూ డీటెయిల్స్. కాబట్టి నెల్లూరు జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే వెన్యూస్ చూసుకోవచ్చు. మరి ఇక్కడ టోటల్ గా విక్రమ్ సింహపురి యూనివర్సిటీ అనేది మరి ఎస్ఏ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ వారికి కేటాయించారు. Next Indian Institute of Tourism and Travel Management అనేది మరి SA biology, maths, physics, physical science వారికి కేటాయించారు. Vikram Simhapuri university venue 3 physical education, social studies వారికి. అలాగే విక్రమ్ సింహపురి యూనివర్సిటీ మరి ఎస్జిటి ఉర్దూ ఎస్జిటి వీరికి కూడా కేటాయించడం జరిగింది. మొత్తంగా ఈ విధంగా కొన్ని జిల్లాలు మరి పత్రికా ప్రకటనల ద్వారా ఎవరైతే కొత్తగా టీచర్లు ఎంపికయ్యారో అటువంటి వారికి ట్రైనింగ్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి మీ జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు కూడా మరి రేపటి దినపత్రికలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మెగా DSC 2025లో కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వారంతా కూడా ట్రైనింగ్ కి హాజరవ్వడానికి సిద్ధం అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఏపీ మెగా DSCకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.